నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 34. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం: గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. manchi maata. మంచి నడవడిక అనేది ఎవరో ఇచ్చే కానుక కాదు, ఎవరికి వారు అనుసరించి సాధించవలసిన విజయం. మంచి నడవడి కనునది మనకు ఎవరో ఘనముగా నిచ్చు కానుక కానే కాదు, అది ఎవరికి వారు విధిగా హర్షమలన విడిగా సాధించవలసిన విజయము సుమీ. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.